Hi friends, welcome to Palletho Prayanam. ఇవాళ అయితే మన ఛానల్కు మంచి హెవీ సైజు ఉన్నటువంటి, మరి హెవీ సైజుకు వచ్చేటువంటి రెండు పండ్ల కోడ అయితే రావడం జరిగిందండి. మరి దీని అడ్రస్ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ గద్వాల జిల్లా గట్టు మండలం తప్పట్ల మురుసు గ్రామంగా చెప్పడం జరిగింది. ఇది ప్రజెంట్ రెండు పండ్లలో అయితే ఉంది. దీని సైజు విషయానికి వచ్చినట్లయితే యాభై తొమ్మిదిగా చెప్పడం జరుగుతుంది. మరి పనితీరుకు వచ్చినట్టు బేటాలు లెఫ్ట్ అండ్ రైట్గా పర్ఫెక్ట్గా వేస్తుందని చెప్పారు. అదేవిధంగా రైతు ఊరుకుంద గారు అయితే దీన్ని పంపించడం జరిగింది ఫ్రెండ్స్. అన్నగారి నంబర్ నేను వీడియో పైన ఇచ్చానండి. తొంభై పది సున్నా సున్నా పదమూడు అరవై ఐదుగా చెప్పడం జరుగుతుంది. మరి ఎటువంటి లోపాలు అయితే లేవంట ఫ్రెండ్స్. అదేవిధంగా వచ్చినట్లయితే దీని ధర విషయానికి లక్ష ఇరవై వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. రేట్ ఫిక్సింగ్ కాదండి, డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. Thank you for watching friends. అదేవిధంగా మీ దగ్గర సేల్స్ పర్పస్ వీడియోస్ ఉన్నట్లయితే అది మన ఛానల్కి పంపించాలనుకుంటే ఛానల్ నెంబర్ అయితే నేను వీడియో కింద ఇచ్చానండి. Double nine eight nine three nine five two nine seven అనే నెంబర్కు మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మీ వీడియోస్ను మన యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది.